హలో అండి, అమ్ముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన నాన్ వెజ్ చికెన్ పచ్చడి చేశాను. మీరు తప్పనిసరిగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పక్కా కొలతలతో. ముందుగా నేను 2 కేజీల బోన్లెస్ చికెన్ అనేది చక్కగా తెప్పించి ఇలా నీట్గా శుభ్రం చేశాను. కాస్త పెద్ద ముక్కలు ఇలా కట్ చేయించాను. నీరనేది లేకుండా ఇలా వడగిన్నెలో వేసి నీరనేది లేకుండా వడకట్టండి. నీళ్ళన్నీ వడిలిపోయిన తర్వాత చక్కగా ఒక స్టీల్ గిన్నెలోనికి మన చికెన్ అనేది ఇలా తీసుకోండి. అస్సలు వాటర్ అనేది ఉండకూడదనమాట. దీనిలోనికి ఒక స్పూను చక్కగా పసుపు తీసుకుని అలానే ఒక స్పూను సాల్ట్ తీసుకోండి ముక్కలకు పట్టుకునేలాగా. ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలకు బాగా పట్టించండి, తడి అనేది ఉండకూడదు. నేను కాస్త బోన్లెస్ చికెన్ అనేది కొంచెం పెద్ద ముక్కలే తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం చిన్న ముక్కలు కట్ చేయించండి. ఇప్పుడు దీన్ని ఒక 20 నిమిషాలు పక్కన ఉంచుదాము, సరిపోతుంది. ఒక అరగంట అయినా ఉంచొచ్చు. ఇప్పుడు దానిలోనికి అది 2 కేజీలు చికెన్ కాబట్టి 100 గ్రాములు శుభ్రం చేసిన అల్లం, అలానే పొట్టు తీసిన వెల్లుల్లి 100 గ్రాములు తీసుకోండి. దానిలోనికి చెక్క, లవంగం, యాలకులు తీసుకోండి, మసాలాకి సరిపోతుంది. 2 స్పూన్లు ఆవాలు తీసుకోండి. 3 స్పూన్లు ధనియాలు తీసుకోండి. 1 స్పూన్ జీలకర్ర తీసుకోండి. హాఫ్ స్పూను మెంతులు తీసుకోండి, సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఆ చికెన్లోనికి పచ్చడికి మనం 10 నిమ్మకాయలు తీసుకున్నాను. కేజీకి 5 నిమ్మకాయలు పడతాయి. ఇలా పండినవైతే చక్క దానిలోని జ్యూస్ అనేది బాగా వస్తుంది కాబట్టి పండిన నిమ్మకాయలు తీసుకోండి. పచ్చి కారం నేను ఇంట్లో పట్టించిన కారమే తీసుకున్నాను. 150 గ్రాములు పట్టిద్ది. 2 కేజీలు చికెన్లోనికి 150 గ్రాములు కారం పట్టిద్ది. ఇప్పుడు మనం తీసుకున్న మసాలాలన్నీ కూడా చక్కగా వేయించేద్దాం మాడకుండా. మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, అలానే 10 నుంచి 15 లవంగాలు, ఒక 10 యాలకులు, చక్కగా ఇంచి ముక్కలు 3 చెక్క తీసుకోండి. ఆ మసాలా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మరీ మసాలా ఎక్కువైనా పచ్చడి అనేది ఘాటు ఎక్కువైపోయి అస్సలు తినలేమన్నమాట. ఈ కొలతల్లో తీసుకోండి. మసాలా అనేది మంచి ఫ్లేవరు, అలానే మనం తినేటప్పుడు కూడా అంత ఘాటు అనిపించదనమాట. ఇది వేగిన తర్వాత దాన్ని తీసి పక్కనుంచండి.
అది కాస్త చల్లారేంత వరకు ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పడదాము. మనం వేయించినవన్నీ అవి వేడి చల్లారేంత వరకు అల్లం వెల్లుల్లి అనేది ముందుగా మిక్సీ చేసేద్దాం. అన్నీ అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకోండి. ఇది నిలవ పచ్చడి కాబట్టి తడి అనేది తగలకుండా అన్నీ నీట్గా చేయాలి. ఇది కాస్త వేడి చల్లారైంది కదా, చక్కగా మెత్తగా దీన్ని మిక్సీ చేసేద్దాం. మసాలా అంతా కూడా అలా మెత్తగా పొడిలా చేయండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేద్దాం. దీని తర్వాత అల్లం వెల్లుల్లి కూడా మెత్తగా మిక్సీ చేసేద్దాం. అలా చక్క పేస్ట్ లాగా చేయండి. చక్క వేయించేటప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట. 2 కేజీలకి అల్లం అనేది అది సరిపోతుంది. ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసి చికెన్ పట్టించి పక్కన ఉంచాం కదా, దానిలోని వాటర్ అంతా కూడా ఇంకేలాగా చక్కగా మూత లేకుండా అలా ఉడికించండి. మూత పెడితే ఆ చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి మన స్టవ్ అంతా ఖరాబ్ అవుతుంది. నీరంతా కూడా ఎగిరిపోయేంత వరకు అలా చక్కగా ఉడికించేసేయండి. స్టవ్ని మీడియంలో ఉంచి నాకు ఈ చికెన్ ఉడకడానికి ఒక 20 నిమిషాలు పట్టింది. మన 2 కేజీల చికెన్కి మనకి కేజీ ఆయిల్ పట్టింది. అంటే కేజీ చికెన్కి హాఫ్ కేజీ ఆయిల్ పట్టిద్ది అనమాట. నేను ఆయిల్ అంతా ముందే తీసుకున్నాను. ఇది వేయించటం తర్వాత ఆ పొడులన్నీ కలపాలి కాబట్టి నేను కేజీ పల్లి ఆయిల్ తీసుకున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా పల్లి ఆయిల్ అనేది చాలా బాగుంటుంది. తప్పనిసరిగా పల్లి ఆయిలే తీసుకోండి. రుచి అనేది ఇంకాస్త పెరుగుతుంది అనమాట. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. మరీ వాటిని రబ్బర్ ముక్కలాగా వేయించొద్దు. లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఇలా రాగానే తీసేయండి. నేను 2 విధాలుగా వాటిని వేయించాను, ఒకేసారి వేయించలేదు. ఆ వేయించిందంతా కూడా తీసి పక్కనుంచండి. చూసారా, పైన గోల్డెన్ కలర్లో ఉంది, లోపల చాలా జ్యూసీగా ఉంటుంది ముక్క అనేది. ఈ కలర్ రాగానే తీసేయండి. ఇప్పుడు 10 నుంచి 15 కరివేపాకు రెమ్మలు అనేవి చక్కగా కడిగి ఆరబెట్టిన కరివేపాకు అనేది అదే ఆయిల్లో ఎర్రగా వేయించండి. తప్పనిసరిగా కరివేపాకు అనేది పచ్చళ్ళలో తీసుకోండి, మంచి సువాసన వస్తుంది, అస్సలు మిస్ అవ్వద్దు. దాన్ని కాస్త క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించండి. మనం నీట్గా మిక్సీ చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇది పక్కాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇవన్నీ నిదానంగా చేయాలి, టైం కూడా ఎక్కువే పడుతుంది. మీరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేసుకోవాల్సిన పచ్చళ్ళు అన్నమాట ఇవి.
నిదానంగా వేయించండి. ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది గోల్డెన్ కలర్లోకి రావాలి. అప్పుడే పచ్చడి అనేది మరింత రుచిగా తయారవుతుంది అనమాట. అదే తాలింపులో నేను కొంచెం పసుపు తీసుకున్నాను. ముందుగా ముక్కలకు కూడా పసుపు వేసాను కాబట్టి ఒక్క స్పూన్ పసుపు తీసుకున్నాను. చూసారా, అల్లం అనేది ఈ రంగులో రావాలి. ఏగిపోయింది మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇప్పుడు వేయించిన చికెన్ కూడా అందులో వేసి చక్కగా కలపండి. మొత్తం అల్లం వెల్లుల్లి అనేది దానికి పట్టేలాగా నిదానంగా కలపండి. ఆయిల్ అంతా కూడా ముక్కలకు పట్టేసి చూసారా, ఆయిల్ అస్సలు కనిపించడం లేదు. మనం కేజీ తీసుకున్నాం, పీల్చేసింది. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా ఆ తాలింపు అంతా ముక్కలకు పట్టించేసేయండి. ఇప్పుడు ఈ కళాయిలో ఉన్న ఆ చికెన్ అంతా కూడా ఒక స్టీల్ గిన్నెలో అలా తీసేసుకుని అది వేడిగా ఉన్నప్పుడే కారం వేయండి. 150 గ్రాములు కారం తీసుకున్నాను. మీరు ఇంకాస్త కారం తింటే ఇంకో 2 స్పూన్లు అనేది కలుపుకోవచ్చు, కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే. కానీ పక్కాగా 2 కిలోలకి 150 గ్రాములు కారం సరిపోతుంది. ఒక 60 నుంచి 70 గ్రాములు సాల్ట్ పడుతుంది అనమాట. అన్నీ మనం వేయించినవన్నీ కూడా 1 by 1 ఆ చికెన్ అనేది వేడి మీద ఉండంగానే కలిపేయండి. తాలింపులో కూడా చాలామంది కారం కలుపుతారు, కానీ పచ్చడి అనేది మరింత కలర్ అనేది నల్లగా వస్తుంది. అందుకనే నేను స్టవ్ ఆపేసిన తర్వాత అది వేడి మీద ఉండంగా కలుపుతున్నాను. నాకు తెలిసిన ఫ్రెండు ఎప్పటి నుంచో ఈ పచ్చడి పడుతుంది, తన దగ్గర ఈ సలహా తీసుకున్నాను. వాళ్ళది రాజమండ్రి అనమాట. పచ్చళ్ళు పట్టడంలో మహా దిట్ట ఆవిడ. నాకు వాళ్ళు పట్టినప్పుడల్లా కాస్త పంపిస్తూ ఉండేది. ఆవిడ దగ్గర సలహాలు తీసుకుని కొలతలతో సహా నేను ఈ పచ్చడి చేశాను. మీరు కూడా తప్పనిసరిగా ఇలా తయారు చేయండి. పూర్తయినట్టే. ఇది వేడి చల్లారేంత వరకు పక్క నుంచి ఇప్పుడు మనం ముందు చూపించిన నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఈ రసం అంతా తీసేయాలి 10 నిమ్మకాయల్లో నుంచి. నేను తీసుకున్న చాకు మొండి అయిపోయింది, అస్సలు తెగడం లేదు అది. నిమ్మకాయల్లో రసం అనేది చాలా బాగా వచ్చిందనమాట. బాగా పండినవి తీసుకున్నాను. 10 నిమ్మకాయలు కూడా అలా రసం తీసేయండి, గింజలు లేకుండా తీసుకోండి. 10 నిమ్మకాయల్లో రసం అంత వచ్చింది నాకు. పచ్చడి అనేది పూర్తిగా చల్లారిపోవాలి, అస్సలు వేడి ఉండకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ నిమ్మరసం కలిపేయండి. కేజీకి 5 నిమ్మకాయలు పడతాయి. పులుపు ఎక్కువ తింటే మీరు ఇంకో నిమ్మకాయ అనేది కలుపుకోవచ్చు, కానీ పక్కాగా అయితే కేజీకి 5 నిమ్మకాయలే పడతాయి అన్నమాట.
చికెన్ పచ్చడి నేను చెప్పిన విధంగా ఈ విధంగా తయారు చేయండి. మీరు ఎప్పుడు చేసినా మంచి రుచిగా వస్తుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. మీరు తప్పనిసరిగా నేను చేసిన విధానంలోనే మీరు కూడా పచ్చడి అనేది తయారు చేయండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. నాన్ వెజ్ పచ్చడి అంటే ఇంట్లో రోజు నాన్ వెజ్ చేయాలంటే అవ్వదు కదా. ఒకేసారి ఇలా పచ్చళ్ళు చేసి పెట్టామంటే ఈజీగా ఈ పచ్చడి అనేది మనం ఫ్రిడ్జ్లో ఉంచినా బయట ఉంచినా మనకి 3 నుంచి 4 నెలలు అనేది నిల్వ ఉంటుంది. కానీ నాన్ వెజ్ కాబట్టి అన్ని రోజులు నిల్వ పెట్టడం అనవసరం కదా. 2-3 నెలల్లోనే మనం పచ్చడి అనేది లాగించేయచ్చు. అందులో నాన్ వెజ్ పచ్చడి ఉందంటే రోజు ఇష్టంగా తింటాం. నేను చేసిన ఈ చికెన్ పచ్చడి అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన అమ్ముదాస్ కిచెన్ మాత్రం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది వీడియోలు చూస్తున్నారు, తప్పనిసరిగా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.